Radha Radhika Radha Radhika, hello darling, నీకోసమే వెయిటింగు, నీకో గిఫ్ట్ ఇవ్వాలని థింకింగ్.
ఏమిటో ఈ రోజు అంత special?
It is the happiest day because it is our marriage day.
అందుకే నేను కూడా మీకు గిఫ్ట్ తీసుకొచ్చానండి.
ఏది? Ladies first, show me your gift.
ఆహా, ముందు మీరే చూపించండి.
Nothing doing, first show me your gift. ఇది నా గిఫ్ట్.
అరే పాప పుష్పం.
పాప పుష్పమా? నీకెలా తెలుసు?
నేను సేమ్ గిఫ్ట్ తీసుకొచ్చాను. ఇది ఎప్పటికీ వాడని ప్రేమ పుష్పం.
ఎప్పటికీ వాడని ప్రేమ పుష్పం.
సేమ్ డైలాగు. నీకెక్కడిది గిఫ్ట్?
మీకెక్కడిది?
నాకు పుష్పం మూసై.
మమ్మీ, డాడీ, మీ ఇద్దరు మ్యారేజ్ డేకి ఒక గిఫ్ట్ తెచ్చాను.
బేబీ, Very good, God bless you. ఏది నువ్వు తెచ్చిన గిఫ్ట్? So nice. ఇదేంటి?
పాప పుష్పం, ఎప్పటికీ వాడని ప్రేమ పుష్పం.
ఎప్పటికీ వాడని ప్రేమ పుష్పం.
Same dialogue. ఈ గిఫ్ట్ నీకు ఎవరిచ్చారో చెప్పు.
దాని సంగతి తర్వాత, ముందు మీకెవరు తెచ్చిందో చెప్పండి.
ఓహో, అసలు మీ ఇద్దరికి గిఫ్ట్ ఎవరిచ్చారో చెప్పండి.
ముందు మీరు చెప్పండి.
నేను చెప్పను, మీరే చెప్పండి.
మేము చెప్పం, ముందు మీరే చెప్పండి.
నేను చచ్చినా సరే చెప్పను.
మీరు చచ్చినా నేను చెప్పను.
వాస్తు తేడా వచ్చింది, గ్రహాలు గృహాలు మారాయి. ఏమిటి ఇద్దరు ఎక్కడికి బయలుదేరారు? షాపింగ్ కా?
లేదు, మా పుట్టింటికి.
ఎవరన్నా పోయారా?
కాదు, మేమే వెళ్తున్నాం.
ఎందుకు?
మీ ప్రవర్తన మార్చుకునే వరకు మేము ఈ ఇంటి గడప తొక్కం. పదవే.
రాధా, నా మాట వినో. రాధా, రాధిక, అమ్మడు, అమ్మమ్మడు, అమ్మడు. అయ్యయ్యయ్యయ్యో. చారి, ఇప్పటిదాకా నీ పేరు రామాచారి, ఇక నుంచి కృష్ణమాచారి. పెళ్ళాం పుట్టింటికెళ్ళింది, నీ పంట పండింది, ఇక కుమ్మేసుకో. అన్ని పాప పుష్పాలే. అమ్మాయి సన్నగా అరణవ్వే నవ్వగా.
మన సాఫ్ట్వేర్ కంపెనీ బాగా డెవలప్ అయింది.
మన ఏమిటండి?
దీనికి ప్రొపరేటర్ని కాబట్టి నాది, దీన్ని మీరు ప్రారంభించారు కాబట్టి మీది, టోటల్గా మనది.
పర్వాలేదే, మీరు బాగానే మాట్లాడతారు.
<laughs> కమాన్, మన సాఫ్ట్వేర్ చూపిస్తాను రండి, కూర్చోండి. First you switch on system. Yeah, this is our software. This is interactive tourism information software. In the first module you know Hyderabad tourism places, history of Hyderabad. I will show you. Go to the first module. No, it's not like that. I will show you. Oh, I'm sorry.
ప్రతి చిన్న విషయానికి అంత సెన్సిటివ్గా ఉంటే బ్రతకడం చాలా కష్టం.
లేకపోతే ఏంటండి, బండబారిపోయిన తర్వాత బతికి ప్రయోజనం ఏముంది?
సున్నితత్వం మనసులో ఉండాలి కానీ బ్రతుకులో కాదండోయ్.
ఫెంటాస్టిక్, భలే చెప్పారే.
మీకన్నీ ఆశ్చర్యాలే.
కాదా మరి?
Good morning.
Good morning sir.
Good morning sir.
Hi, 1 4 3 is equal to 3 or 2. ఈ ఈక్వేషన్ తెలుసా నీకు?
నాకు తెలియదు మాస్టారు.
ఈ మాత్రం ఈక్వేషన్ కూడా తెలియకుండా ప్రాక్టికల్స్ ఎలా పాస్ అవుదాం అనుకున్నావు?
మాస్టారు మీరే చెప్పండి మాస్టారు.
ఇది నేను చెప్పాల్సింది కాదు. 3 or 2 decide చేసుకుని నువ్వే చెప్పు.
2 or 3. 2.
రే మదన్, ఏంట్రా కొత్త ఈక్వేషన్ ఏదో చెప్తున్నాడు?
అవన్నీ ఓల్డెస్ట్ ఈక్వేషన్స్.
కెమిస్ట్రీలో ఏ పాఠం?
కెమిస్ట్రీలో పాఠం కాదు, లవ్ లో పాఠం. 1 అంటే ఐ, 4 అంటే LOVE love, 3 అంటే YOU, ఇంకో 3 అంటే YES, 2 అంటే NO no. I love you yes or no చెప్పమంటున్నాడు.
ఓ అదా. వీడికేం పోయే కాలం రా. ఈ ఈక్వేషన్ కి కౌంటర్ ఈక్వేషన్ కొట్రా.
ఆ పోన్లేదు పాప ముసలాడు.
అందుకే బుద్ధి చెప్పరా.
అలాగే. వాడితో ఈ ఫెనాల్ ఎలా తాగిస్తానో చూడు. యురేకా!
ఎందుకలా అరిచావు?
నేను కొత్త ఈక్వేషన్ కనిపెట్టాను మాస్టారు. దాంతో ఈ కెమికల్ తయారవుతుంది.
దానివల్ల ఏమిటి ప్రయోజనం?
ఇది తాగిన వాళ్ళు నిజం చెప్తారు మాస్టారు.
నిజమా?
అవును మాస్టారు, కావాలంటే తాగి చూడండి, మీకే తెలుస్తుంది.
Okay computer. Phenyl.
చూసారా, నిజం చెప్పారు.
నేను వీడిని కొద్దిగా రెచ్చగొడితే వీడు పూర్తిగా రెచ్చిపోయాడే. రేపు రామాచారి రెచ్చిపోతే వీడి రికార్డ్ సర్టిఫై కాదు. అప్పుడైనా మారతాడేమో చూద్దాం.
టకటక టాక్ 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 టకటక టాక్ టాక్ టాక్. వచ్చిందిరా బాబు.
రే బ్లాకీ స్టాప్. రే మదన్, నీ పద్ధతి ఏం బాగాలేదురా.
ఏంటి ఏమైంది?
సెకండ్ సాటర్డే కూడా కాలేజ్ ఏమిటని కొందరు ఫీల్ అవుతున్నారా.
ఫీల్ అవని నాకేంటి? ఏరా
ఎవరు ఫీల్ అవుతున్నారో చెప్తే తర్వాత నువ్వు ఫీల్ అవుతావు.
ఎవరు?
ఎవరో అయితే నీకెందుకు చెప్తాన్రా, లలిత ఫీల్ అవుతోంది.
లలిత
మన కెమిస్ట్రీ లెక్చరర్ మీద ఒట్టు.
అయితే చూడు, మన ప్రిన్సిపాల్కి ఏదో రకంగా మస్కా కొట్టి సెలవిప్పిస్తా.
ఆల్ the best రా.
Thank you రా. ఇదిగో గంట. ప్రిన్సిపాల్ గారు ఉన్నారా? ఇవేంటి?
ఇదేమో ప్రిన్సిపాల్ గారి బ్లడ్ రిపోర్ట్ అండి. ఇవేమోనండి గవర్నమెంట్ నుంచి వచ్చిన గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ కాగితాలండి.
ఇదిగో గంట, ఈ ఫైల్స్ నాకు ఇవ్వు, నేను తీసుకెళ్లి ప్రిన్సిపాల్ గారికి ఇస్తాను. అబ్బా ఇయ్యయ్యా. నమస్తే సార్.
ఏంటి మదన్?
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి.
మాట్లాడు.
నేను నిన్న బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాను సార్. అక్కడ నాకు భయంకరమైన నిజం తెలిసింది సార్.
ఏంటది?
మీరు కూడా బ్లడ్ టెస్ట్కి వచ్చారంట కదా సార్?
అవును, తప్ప. రిపోర్ట్స్ తెమ్మని ప్యూన్ పంపించాను.
మీ రిపోర్ట్స్ నాకు ఇచ్చారు సార్. అవి చదివి నేను తట్టుకోలేకపోయాను సార్.
ఎందుకని?
మీకు ఎయిడ్స్ సార్.
ఎయిడ్సా? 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 ఎయిడ్సా?
ఈ రిపోర్ట్స్ చూస్తే మీకే తెలుస్తుంది సార్, మీకు ఎయిడ్స్ వచ్చిందన్న విషయం మీకెలా చెప్పాలో తెలియక ఇందాక నుంచి నాలో నేనే కుమిలిపోతున్నాను సార్, నాలో నేనే కుమిలిపోతున్నాను సార్.
గట్టిగా అరవకయ్యా.
సార్.
కుర్చీ వెనకాలన్నట్టుంది, చూసుకోలేదు. ఆ వర్షం కురిసిన రాత్రి రాజమండ్రి రైల్వే స్టేషన్ వెనకాల గోదావరి నదీ తీరంలో నేను చేసిన చిన్న తప్పు, స్మాల్ మిస్టేక్, ఇలా ఎయిడ్స్ రూపంలో పరిణమిస్తుందని ఎప్పుడూ అనుకోలేదు నేను. నాకు సాయం చేయి బాబు, ఈ విషయం ఎవరికి చెప్పకు, నీ తండ్రి లాంటి వాణ్ణి.
మీ బిడ్డల్లాంటి ఇంతమంది ఉండగా మాలో మేం చెప్పుకోకుండా ఎలా ఉండమంటారు సార్? ఈ గుండెల్లోని బాధని ఎలా భరించమంటారు సార్?
నువ్వు పంచి బిన్ లాడెన్ డన్కెళ్ళిపో.
చెప్పండి సార్. ఎలా వెళ్ళమంటారు sir? College working day sir.
నువ్వు వర్రీ అవకు, కాలేజీకి నేను సెలవు ప్రకటిస్తాను. హలో, ఈరోజు మన కాలేజీ కమిటీ మెంబర్ ఒక ఆయన ఎయిడ్స్ వ్యాధితో చనిపోయారు. అందుకని ఇమ్మీడియట్గా కాలేజీకి సెలవు ప్రకటించండి. ఓకే, హాలిడే డిక్లేర్డ్, నువ్వు ధైర్యంగా వెళ్ళు.
అలాగే సార్. సార్, Me AIDS
what? ఆ రోజు రాత్రి వర్షం కురవకుండా ఉండవలసింది. HIV positive అని లేదేంటి? కాలేజీకి గ్రాంటిన్ ఎయిడ్సా? వచ్చింది ఈ ఎయిడ్సా? మరి నాకెయిడ్స్ అన్నాడేంటి? మదన్
మదన్ గాడు నిజంగానే హాలిడే ఇప్పించాడే.
ప్రియా, ఇలాంటి గేమ్స్ ఆడడం మానవే, నీ మూలంగా క్లాసులన్నీ పోయాయి.
ఇది గేమ్ కాదే, మదన్ కి నేనిచ్చిన చిన్న ఫిలసాఫికల్ టచ్.
ఏంటి, నాకు ఎయిడ్సా?
మీకు కాదు సార్, కాలేజ్కి.
మరి నాకని ఎందుకు చెప్పావు?
అంటే ఫైల్స్ రిపోర్ట్స్ ఒకేసారి చూసి ఎయిడ్స్ అనే మాట కనిపించేసరికి కంగారు పడ్డాను సార్.
కంగారు పడింది నువ్వు కాదు, నేను. ఎయిడ్స్ అనే మాట వినేసరికి కంగారు పుట్టి రాజమండ్రి రైల్వే స్టేషన్ వెనకాల వర్షం కురిసిన రాత్రి గురించి ఫ్లాష్ బ్యాక్ చెప్పాను. ఇంకా నయం, విజయవాడ రామా టాకీస్ వెనకాల గురించి చెప్పలేదు.
అంటే విజయవాడలో కూడా వర్షం కురిసిన రాత్రుందా సార్?
Shut up! అది సమ్మర్ సీజన్. నన్ను మోసం చేసి కుట్ర పన్ని కాలేజీకి సెలవిప్పించావు. పైగా కమిటీ మెంబర్ చచ్చాడని చెప్పి కాలేజీకి సెలవిచ్చినందుకు కమిటీ వాళ్ళు నన్ను రెప్యుటేషన్ లేకుండా తిట్టారు. దానికి నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా?
ఏం సార్?
వారం రోజులు నిన్ను సస్పెండ్ చేస్తున్నాను.
Sir.
Shut up and get out.
Thank you sir. డిమ్కటకర టక్కటాం డిమ్కటకర టక్కటాం డిమ్కటకర టక్కటాం డిమ్కటకర టక్కటాం డిమ్కటకర డిమ్కటకర టక్కటాం డిమ్కటకర టక్కటాం డిమ్కటకర టక్కటాం డిమ్కటకర టక్కటాం డిమ్కటకర
రే మదన్,
హాయ్ ప్రియా.
ఎరా నన్ను మ్యాచ్కి తీసుకెళ్ళవా?
నువ్వు అడగాలే గాని లాల్ బహదూర్ స్టేడియంలో జరుగుతున్న క్రికెట్ మ్యాచ్ తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేను.
ఏంట్రోయ్, గాలి నా వైపు మళ్ళుతోంది. మనకి నజర్లు నజరానాలు పడవురా.
మరి నీకేమిష్టమో చెప్పు.
దెబ్బకు దెబ్బ తీయడమే నాకు ఇష్టం.
నాకు కూడా అదే ఇష్టం.
అయితే సస్పెండ్ చేసిన ప్రిన్సిపల్ని ఎందుకు వదిలేశావు? దెబ్బకు దెబ్బ తీ.
దానికి టైం రావాలిగా.
రామ్ గారు, గోల్కొండ ఫోర్ట్కి వెళ్దామని గుడికి తీసుకొచ్చారేంటి?
మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఏమండో, ఎక్కడికి?
ఒకసారి కొండపైకి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసి వెంటనే వచ్చేస్తాను.
నేను వస్తాను.
మీకెందుకండి ఈ శ్రమ? మీ నమస్కారం కూడా నేనే చేస్తానుగా. You please be here, ఇక్కడే ఉండండి. ఓకే.
రామ్ గారు, ఏంటి మీరు చేస్తుంది? ఆగండి.
నన్ను ఆపకండి, మొక్కు తీర్చుకొని.
మహాత్మ ఓం నమో నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శాలిన్యై నమో నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శాలిన్యై నమో నమః. ఓం సర్వదోషనివారిణ్యై నమో నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం సర్వదుర్ఘనివారిణ్యై నమో నమః. ఓం మహామాతృదేవతా ప్రసాద సిద్ధిరస్తు.
స్వామి.